Hi friends, నేను మీ శివ. ఈరోజు అయితే నిన్నైతే వీడియో తీశాను ఫ్రెండ్స్. సండే రోజు వీడియో అయితే తీశాను. సండే వీడియో అయితే ఈరోజు అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చూడండి, ఈ వినాయకుడిని చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది? బాల వినాయకుడు అయితే ఉయ్యాల్లో ఊగినట్టు అయితే అనిపిస్తుంది కదా. చూడండి, ఈ వినాయకుడు చూడండి, నాకు తెలిసి పక్షి మీద విహారిస్తున్నట్టు అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది, చాలా అయితే అద్భుతంగా అయితే ఉంది. నేనైతే ఈ వీడియో తీశాను, వీడియో తీసి అయితే మీకు చూపిస్తున్నాను. ఈ పక్షితో వెళ్తుంటే ఆ పక్షి మీద ఏదో విహారిస్తున్నట్టు ఉంది, చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి. ఇవన్నీ నిమజ్జనానికి అయితే దిగుతున్నాయి ఫ్రెండ్స్. మొత్తం అయితే లిఫ్ట్ చేసినప్పుడు వీడియోస్ వస్తాయి మీకు చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంది కదా. ఒక పక్షి మీద అయితే వాహనంలాగా చేసుకుని అయితే వెళ్తున్నట్టు ఉంది కదా ఫ్రెండ్స్. మీకైతే ఎలా ఉందో ఒకసారి నాకైతే చెప్పండి. నేనైతే చూస్తున్నాను చూడండి, నేను వీడియో తీశాను, మీకైతే చూపిస్తున్నాను. ఈ ట్యాంక్ బండ్ మీద నిమజ్జనానికి అయితే దిగుతుంది ఫ్రెండ్స్. ఏదో ఒక పక్షి మీద అయితే విహారయాత్రకి ఏదో అలా వెళ్తున్నట్టు అనిపిస్తుంది నాకైతే. వినాయకుడు వీడియోస్ అప్లోడ్ చేసినా మనకేం వ్యూస్ రావట్లేదు, కానీ the best video అయితే మీకు అప్లోడ్ చేసేదాకా నేనైతే నిద్రపోను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వీడియో తీస్తూనే ఉంటాను, మీరు అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. మీకు నచ్చినప్పుడే లైక్ చేయండి, నాకు ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మీకు నచ్చాలి, నేను నచ్చేదాకా నేనైతే వీడియో తీసి పెట్టాలి ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఈ వినాయకుడు అయితే దిగుతున్నాడు, మెల్లగా అయితే దిగుతున్నాడు చూడండి. ఎలా అయితే ఒక ఆ వినాయకుడు అయితే ఆ నిమజ్జనానికి అయితే దిగుతున్నాడు. ఈరోజు మొత్తం మీకైతే నిమజ్జనం వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి, నిమజ్జనానికి అయితే దింపుతున్నారు, మెల్లగా అయితే దింపుతున్నారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. అది వినాయకుడు అయితే ఒక పక్షి మీద అయితే అలా వెళ్ళినట్టుంది. నాకైతే చాలా బాగుంది. దిగాడు, మొత్తం నీటిలోకి అయితే దిగాడు, ఆ గంగమ్మ తల్లి ఒడిలోకి అయితే వెళ్ళాడు. చూడండి, చాలా వినాయకులు అయితే ఉంటాయి. ఈరోజు అయితే మీకు మంచి మంచి వినాయకులు అయితే చూపిస్తాను. ఈరోజు సోమవారం రోజు కూడా నీకు వీడియో తీసి రేపైతే అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నైట్ అయిపోతుంది, నైట్ అప్లోడ్ చేస్తే ఎవరో చూడట్లేదు. రేపు మార్నింగ్ అయితే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఖైరతాబాద్ వినాయకుడిని కూడా అప్లోడ్ చేస్తాను నేను మీకు తీసి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ, రాబోయే సబ్స్క్రైబర్స్ కూడా చూడాలి కాబట్టి నేనైతే తీసి పెడతాను ఫ్రెండ్స్ మీకైతే. చూడండి, ఇది ఇంకొక వినాయకుడు అయితే వస్తున్నాడు, మీకు వస్తూనే ఉంటాయి. ఈ వినాయకుడిని చూస్తే ఎలా కనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకైతే, మీరైతే కామెంట్ చేయండి. చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు ఈ వినాయకుడు కూడా. ఈ వినాయకుడు ఏదో ఒక విధమైన ఫీలింగ్ కలుగుతుంది ఫ్రెండ్స్. ఈ వినాయకుడిని చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అయితే ఉంది వినాయకుడు. మీరైతే చూడండి. నేనైతే ఈరోజు అయితే మీకైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మంచి పెద్ద పెద్ద వినాయకులు అయితే వస్తున్నారు ఫ్రెండ్స్. మీకైతే చూపిస్తాను. మొత్తం నిమజ్జనం వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్ ఈ వీడియో. అదంతా బ్యాక్ సైడ్ చూసారా ఫ్రెండ్స్, ఆ లైటింగ్ మొత్తం అంతా సికింద్రాబాద్ సైడ్ నుంచి వస్తే కనిపిస్తారు ఫ్రెండ్స్. అక్కడ కూడా పెద్ద పెద్ద వినాయకులు అయితే ఉన్నారు, పెద్ద పెద్ద వినాయకులను అయితే పెట్టాము. అటు సైడ్ కూడా పెద్ద పెద్ద వినాయకులను అయితే నిమజ్జనం చేయడానికి అయితే తీసుకొస్తున్నారు. చాలా అద్భుతంగా అయితే ఉంది కదా ఈ వినాయకుడు కూడా చూడండి. వినాయకుడు అయితే మెల్లగా అయితే అలా దిగుతున్నాడు, చాలా బాగుంది వినాయకుడు. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ చూస్తే నాకు తెలిసి కాంతారా సినిమాలో లాగా సెట్టింగ్ చేసినట్టున్నారు. అంటే కాంతారాలో అలా పెట్టుకుంటారు కదా, అదైతే చూడండి. ఇది వెంకటేశ్వర స్వామి కిరీటం లాగా అనిపిస్తుంది. దేవుళ్ళందరూ మనకు ఒకటే కాబట్టి రూపాలే వేరు, కానీ వినాయకుడు చూడండి. వినాయకుడు అయితే మనకి ఆ బ్యాక్ సైడ్ ఆ వెంకటేశ్వర స్వామి కిరీటం అయితే ఉంది. అలా ఆ టైప్లో అయితే ఉంది చూడండి. మీకు అనిపిస్తుందో లేదో మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఆ కిరీటం అయితే చాలా బంగారు కిరీటం లాగా దగదగదగ రియల్ బంగారం లాగా అయితే మెరిసిపోతుంది ఫ్రెండ్స్. దగ్గర నుంచి చూసినప్పుడు అయితే వీడియోలో చూసిన దానికన్నా ఇంకా డైరెక్ట్గా చూసిన దానికి ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా అద్భుతంగా అయితే ఉంటుంది. ఎందుకంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకని చెప్తున్నానంటే ఆ బంగారు కిరీటాన్ని చూస్తూ ఉంటే నాకైతే వెంకటేశ్వర స్వామి గుర్తొచ్చాడు. ఎందుకంటే మనమంతా వీళ్ళంతా మన దేవుళ్ళంతా ఒకటే కాబట్టి ఈ దేవుళ్ళు అనే వాళ్ళంతా ఒక రూపాలు వేరే, మనల్ని శత్రువుని చంపడానికైతే భూమి మీదకి వస్తారు కాబట్టి వినాయకుడి స్టోరీలు వింటూ ఉంటే చాలా అద్భుతంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. వినాయకుడు అనేవాడు చాలా అద్భుతమైన, అమ్మకి ఇచ్చిన మాటకే ఎవరినైనా ఎదిరించగలుగుతాడు. లాస్ట్కి తండ్రిని ఎదిరించిన మహావీరుడు. ఎందుకంటే అంత గొప్ప వ్యక్తిని చిన్నప్పటి నుంచి మూవీస్ అవి ఇవి చూస్తూ ఉంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. నాకైతే వినాయకుని వీడియోస్ అయితే తీయాలనిపించింది. ఆయన్ని తీయాలి చూడాలి అంటే అది ఒక మనకి అదృష్టం అనేది రావాలి. ఎందుకంటే వినాయకుడి వీడియోస్ అంత దగ్గర నుంచి చూడడం అని వేల వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. వినాయకుళ్ళు అయితే చాలా బాగుంటాయి, చాలా అద్భుతంగా అయితే ఉంటాయి. నాకైతే వినాయకుడిని చూస్తూ ఉంటే వేరేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒక ఇన్స్పిరేషన్. ఎందుకంటే అమ్మకి ఇచ్చిన మాట కోసం ఎవరినైనా ఎదిరించే శక్తి అతనికైతే ఉంది. ఎందుకంటే తండ్రిని ఎదిరించాడు, ఆయన శివుడిని ఎదిరించాడు ఫ్రెండ్స్. శివుడికైతే కోపం వచ్చింది, కానీ ఆయన శివుడే తర్వాత మెచ్చుకుంటాడు. తర్వాత ఆయనకైతే చాలా మంచిగా పవర్స్ అయితే ఇస్తారు. అన్ని దేవుళ్ళు పవర్స్ అయితే ఇస్తారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది, చాలా బాగుంటుంది. మూవీస్ చూసిన అయితే ఈయన స్టోరీస్ వింటూ ఉంటే అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. మన పిల్లలకు కూడా నేర్పించాలి, ఎందుకంటే ఇలాంటి భావితరాలకు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఈ వీడియో చూస్తూ ఉంటే కూడా మీకు పిల్లలకు కూడా తెలుస్తుంది. పిల్లలు కూడా రేపటి రోజున మంచి మంచి మూవీస్ అయితే చూపించాలి. వినాయకుడి మూవీస్ చూపిస్తే వేరే లెవెల్ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే అన్నీ అందులో నుంచే వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక దేనికోసమైనా పోరాడే శక్తి అతనికి ఉంది, పోరాడే విధానం అన్నీ అతనికి ఉన్నాయి. ఎందుకంటే ఇచ్చిన మాట మీద నిలబడడానికైతే చాలా అద్భుతంగా అయితే కాపాడుతారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా మంచిగా అయితే ఉంటుంది. వినాయకుడు మూవీస్ చూపించిన మీకు చాలా అద్భుతంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. మూవీస్ కూడా స్టోరీస్ అయితే ఇన్ని ఇన్స్పిరేషన్ తీసుకోవాలి. ఎందుకంటే వినాయకుడు అనేవాడు మహాశక్తివంతుడు. ఎందుకంటే.
మీకు ఇంకా మంచి వీడియోస్ అంటే వినాయకులు వస్తూనే ఉంటాయి. ఇంకా పెద్ద పెద్ద వినాయకుళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ అన్నీ వస్తూనే ఉంటాయి ఇక్కడ. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కిరీటం కానీ అక్కడ అది కానీ చాలా అద్భుతంగా అయితే ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది వినాయకుడిని చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే కొలుచుకుంటారు. అంటే అలా తయారు చేసుకుంటారు కదా, అలాంటి విగ్రహాలన్నీ మీకు చూపిస్తాను. వినాయకుడు ఇన్ని విగ్రహాలు అసలు నిమజ్జనం వీడియోస్ అయితే మీకైతే చాలా వేరే లెవెల్ ఉంటుంది. ఎందుకంటే చాలా బాగుంటుంది. ఈ వినాయకుడిని చూడండి ఫ్రెండ్స్, ఎలా దిగుతూ ఉన్నాడు నిమజ్జనానికి అయితే చేదో ఆకాశంలోంచి దిగినట్టయితే అనిపిస్తుంది కదా. వేరే భూమి మీదకి దేవుడైతే భూమి మీదకి డైరెక్ట్ ప్రత్యక్షం అయితే అయినట్టు అనిపిస్తుంది కదా. ఆ వైర్లు అయితే అంత అబ్జర్వ్ చేస్తే మీకు కనిపించవు కానీ చాలా అద్భుతంగా అయితే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఈ వినాయకుడు అయితే, ఈ వినాయకుడు వేరే లెవెల్ ఉన్నాడు. దగ్గర నుంచి చాలా పెద్దగా ఉన్నాడు ఫ్రెండ్స్. చాలా చాలా ఇదిగా ఉంది, చాలా బాగుంది అసలు. చాలా అంటే ఆ వినాయకుడిని చూస్తూ ఉంటే వేరే లెవెల్ అయితే మనకైతే ఫీలింగ్ కలుగుతూ ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇలాంటి ఈయన స్టోరీస్ అయితే చూపించాలి. ఎందుకంటే ఈయన స్టోరీస్ చూస్తే చాలా ఇన్స్పిరేషన్ అవుతారు చిన్నపిల్లలు. ఎందుకంటే చాలా మంచి మంచి కట్టుబాట్లతో ఉంటాడు వినాయకుడు అనేవాడు. వినాయకుడు అనేవాడు చాలా అద్భుతంగా అయితే పోరాడతాడు. ఇచ్చిన మాట కోసం కట్టుబడి ఉండేవాడు వినాయకుడు. తల్లికి ఇచ్చిన మాట కోసం అయితే తల్లి స్నానం చేయడానికి లోపలికి వెళ్తే వినాయకుడు డోరు బయట ఉంటే తండ్రిని లోపలికి వెళ్ళనివ్వలేదు. అంత మహావీరుడు ఆయన, ఈ భూమండలానికి అధిపతి. అలాంటి ఆయన్ని చెయ్యి పట్టుకుని లాగితే వెనక్కి వచ్చేస్తాడు. అంత పవర్ అయితే ఉంది వినాయకుల్లో. వినాయకుడు వేరే లెవెల్ అసలు. అయితే ఈ భూమండలాన్ని షేక్ చేయగలిగే శక్తి అయితే ఈ శివుడికి ఉంది. శివుణ్ణి ఇలా చెయ్యి పట్టుకుని లాగితే వెనక్కి వచ్చేస్తాడు. అంత మహావీరుడు ఆయన కొడుకు గణపతి. గణపతి అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి వీడియోస్ చూడండి. నీకు ఇంకా అయితే మంచిగా స్టోరీస్తో చెప్పమంటే చెప్తాను, లేకపోతే డైరెక్ట్ వాయిస్తో చెప్పమని చెప్తాను.
ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి ఫ్రెండ్స్.